ఇవ్వదు.
రుద్రాక్ష అయితే నెగిటివ్ ఫోర్స్ దరిదాపులు కూడా రానివ్వదు.
ఓ.
ఒక్క రుద్రాక్ష మాలని ఇలా పైన పట్టుకుంటే కింద విషపూరితమైన ఆహారం ఏదైనా ఉంటే యాంటీ క్లాక్లో తిరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మీరు ఎవరైనా ప్రాక్టికల్గా చేయొచ్చు. ఇప్పుడు ఋషులు మునులు హిమాలయాల్లో ఎందుకు వేసుకుంటారంటే చల్లగా ఉన్నప్పుడు వెచ్చదనాన్ని కలగజేస్తుంది, వెచ్చగా ఉన్న వాతావరణంలో బాడీని చల్లదనంగా ఇది చేస్తుంది.
హుహు. హ్మ్. హుహు. ఓహ్!
అందుకనే వాతావరణంతో సంబంధం లేకుండా నీళ్ళల్లో రుద్రాక్ష వేస్తే అది గోరువెచ్చగా మారుతాయి నీళ్లు.
హ్మ్.
ఇలాగా ఇవన్నీ సృష్టి నుంచి వచ్చే అపూర్వమైనటువంటి సంపద. ఇది మన సాంప్రదాయం, ధర్మానికి చెందినవి.
హుహుహు.
కాబట్టి దేని గొప్పతనం దానికుంటుంది. ఇవి నేను ఏది అవాస్తవాలు చెప్పట్లా.
హ్మ్. హ్మ్. అవును.
నేను ఈ రుద్రాక్షల్లోకి వచ్చినప్పుడు కూడా దాని మీద పరిశోధన చేసి హిమాలయాల్లో ఉండి అక్కడ వాళ్లతో మనుగడ కొనసాగించి రుద్రాక్షలు మానవ సంబంధం అన్న పుస్తకం మొట్టమొదటిసారి రాసి అప్పుడు నేను బయటకు వచ్చాను. సో ఆ తర్వాత దీని మీద ఎన్నో పుస్తకాలు నేను రాయడం జరిగింది. ఆఖరికి నేను రాసిన రీసెంట్ పుస్తకాన్ని ప్రధానమంత్రి మోదీ గారు ఆయన చేతుల మీదుగా ఆయన ఢిల్లీ ఆఫీస్లోనే ఆవిష్కరించారు,
హ్మ్. హ్మ్. అవునవును.
రుద్రాది డివైన్ పవర్ అనేది. సో దాని మీద ఎన్నో పుస్తకాలు నేను రాయడం జరిగింది.